Gulab jam packet gulab jam packet మీకు గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా కావాలి అని అనుకుంటే నేను చెప్పే టిప్పులు పాటించండి, మీకు గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా వస్తుంది. జ్యూస్ బాగా పీల్చుకుంటాయి గులాబ్ జాములు, టేస్ట్గా బాగుంటుంది, మీకు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మీరు నేను చెప్పే టిప్పులన్నీ పాటించండి. ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకోండి. అదే గులాబ్ జామ్ ప్యాకెట్కి ఒక గ్లాస్ పంచదార వేసుకోవాలి. నాలుగు ఐదు ఇలాచి అదే వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు పంచదారకి ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరిగినంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక పొంగు కూడా రాకూడదు, ఎక్కువగా పంచదార మరగకూడదు. ఇక్కడే దీని టిప్ అంతా మీరు చూసుకోండి. పంచదార బాగా కరిగినంత వరకే ఉంచాలి. ఇగో చూసారా, కరెక్ట్గా పంచదార అంతా కరిగిపోయింది కాబట్టి మీరు ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని పౌడర్ అంతా ఒక ప్లేట్లో వేసేసుకోండి. మీకు నచ్చిన గులాబ్ జామ్ ప్యాకెట్ తీసి కొనుక్కోండి. ఇప్పుడు ఇలాగ మధ్యలో చేసి అయితే మీరు మిల్క్ వేసుకోండి, లేదంటే వాటర్ తోటైనా మీరు వేసేసుకోండి. కలుపుకోవాలి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి అంటేస్తుంది కదా, కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చేతికి ఇలా ఒక ఐదు నిమిషాలు శుభ్రంగా కలిపేసుకోవాలి. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. అలానే ఎక్కువ వేయకూడదు. చేతికి చేతిలోని వేసుకొని శుభ్రంగా ఇలా కలుపుకుంటే చూసారా, చేతికి కూడా అంటలేదు, పర్ఫెక్ట్గా వస్తుంది గులాబ్ జామ్. ఇలా ఇప్పుడు చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం చిన్న చిన్న ఉండలు మీకు నచ్చిన సైజులో మీరు ఇలా ఉండలన్నీ చుట్టేసుకోండి. రౌండ్గా నీట్గా చుట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. లైట్గా వేగి వేడయిన తర్వాతే ఒకటికొకటి ఉండలు వేసుకోవాలి. ఎక్కువగా నూనె మరగకూడదు. ఎక్కువ మరిగితే గులాబ్ జామ్ మాడిపోతుంది, లోన బాగా ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గులాబ్ జామ్ ఎప్పుడైనా వేపుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. వెంటనే మనం గరిటె పెట్టకూడదు. ఇలా నేను చూపిస్తాను చూసావా, అది ఆటోమేటిక్గా ఉడికిన తర్వాత పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చినప్పుడు మీరు ఇలా గరిటెతో కలిపేసుకోవాలి. ఈ రౌ ఈ కలర్ వచ్చినంత వరకు మీరు గులాబ్ జామ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి.
ఇవన్నీ వేగిన తర్వాత మనం పంచదార పాకంలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మొత్తం ఇలా కలుపుతూ పంచదార పాకంలోని ములిగినట్లు మనం కలుపుకోవాలి. అలా పైన వదిలిస్తే గులాబ్ జామ్కి పంచదార పీల్చదు. అందుకే స్పూన్తో కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు ఉన్నవి కూడా మళ్ళీ లో ఫ్లేమ్లోనే మంట ఉండాలి. మళ్ళీ అన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి గులాబ్ జామ్. ఇవి శుభ్రంగా మళ్ళీ వేగిపోయాయి కదా, ఇవన్నీ తీసేయండి మళ్ళీ కూడా. ఇప్పుడు ఫస్ట్ చూసారు, ఐదు నిమిషాలకే వాటర్ని శుభ్రంగా పంచదార పాకం పీల్చుకుంది. ఐదు నిమిషాలకే వేగినంతసేపే. ఇవి కూడా సేమ్ అదే పొజి వేసేయండి. వేసేసి స్పూన్ తోటి ఇలా కలుపుకొని ఒక గంట సేపు మూత పెట్టి ఉంచేయండి. మీకు పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ కుదురుతుంది. మీరు ఇది చూసి ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు ఒక లైక్ కొట్టండి. చూసారా, వన్ అవర్లో ఎలా గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా అయిపోయింది.